జై శ్రీకృష్ణ. Hindhu Heritage ఛానల్కి స్వాగతం. ఉద్యోగ జీవితంలో ఒత్తిడికి గురి కావడం నేటి జీవన విధానంలో సహజమైపోయింది. టార్గెట్లు, డెడ్లైన్లు, కార్యాలయ రాజకీయాలు ఇవన్నీ మనస్సును అశాంతికి గురిచేస్తున్నాయి. కానీ భగవద్గీత మనకి స్పష్టమైనటువంటి మార్గదర్శనం అందిస్తుంది. భగవద్గీత కేవలం ఒక గ్రంథం కాదు, మానవ జీవితానికి మార్గదర్శకమైనటువంటి దివ్యజ్ఞానం. 5000 సంవత్సరాలుగా ప్రపంచాన్ని ప్రభావితం చేస్తూ వస్తున్నటువంటి గొప్ప గ్రంథం భగవద్గీత. ప్రపంచం ఎంతగా మారినా, మనిషి జీవితం ఎన్ని మార్పులకు లోనవుతున్నా శ్రీకృష్ణుని మాటలు ఇప్పటికీ మనకు మార్గనిర్దేశనం చేస్తూనే ఉన్నాయి. భగవద్గీత జీవితంలో ప్రతి అంశానికి వర్తిస్తుంది. పుట్టుక నుండి మరణం వరకు జీవితం అంటే ఏమిటో నేర్పిస్తుంది. నాయకత్వం నుంచి యుద్ధం వరకు ధర్మయుద్ధం ఎలా చేయాలో మార్గం చూపుతుంది. భయాన్ని జయించడం, కోపాన్ని అదుపులో పెట్టుకోవడం, మనోనిగ్రహం ఇవన్నీ భగవద్గీతలో పొందుపరిచినటువంటి గొప్ప సందేశాలు. అలాంటి భగవద్గీత మన రోజువారీ ఉద్యోగాలలో కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. అర్జునుడు తన ఆయుధాలన్నింటినీ పడవేయడంతో భగవద్గీత మొదలవుతుంది. యుద్ధంలో ఎటు చూసినా తనవారే కనిపిస్తున్నారని, వారితో తను యుద్ధం చేయలేనని అర్జునుడు బాధపడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అనవసరమైన విషయాలను గురించి బాధపడవద్దు, పిరికితనానికి లోను కావద్దని మందలిస్తాడు. ఒక రాజుగా తన కర్తవ్యాన్ని పాలించడమే ధర్మమని బోధిస్తాడు. ఈ సూత్రం మనకు ఉద్యోగానికి కూడా పనికొస్తుంది. మన చుట్టూ ఉన్నవారు ఏమి అనుకుంటారో, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందేమన్న ఆలోచనలతో భయం భయంగా ప్రవర్తించకూడదు. ఒక ఉద్యోగి తన బాధ్యతల్ని 100కి 100 పాళ్ళు సక్రమంగా నిర్వర్తించాలి. ఎలాంటి భయము, మొహమాటము లేకుండా ధర్మాన్ని పాటించాలి. ఆ నిక్కచ్చితనం లేకుంటే ఉద్యోగికి మరియు తను పనిచేస్తున్నటువంటి సంస్థకు కూడా నష్టం తప్పదు. మన బాధ్యతల్ని పాటిస్తున్నాం, మరి ఆ పనికి తగ్గ ఫలితం రాకపోతే ఎలా అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. పనిని సక్రమంగా చేయడం వరకే మన బాధ్యత, ఫలితం మన చేతుల్లో ఉండదు అన్నది భగవద్గీతలో ప్రముఖంగా వినిపించేటువంటి మాట. ఫలితం ఒక్కోసారి వెంటనే వస్తుంది, ఒక్కోసారి చాలా ఆలస్యంగా పలకరిస్తుంది. మన వైపు నుంచి ఎలాంటి లోపము లేకుండా 100కి 100 పాళ్ళు ప్రయత్నిస్తే కాస్త ఆలస్యమైన విజయం తప్పదు. ఆఫీసులో రకరకాల మనుషులు ఉంటూ ఉంటారు. కొంతమంది పనిచేసే తీరు చూస్తే కోపం వస్తుంది, కొంతమంది ప్రవర్తన చూస్తేనే అసహ్యం వేస్తుంది. కానీ అందరి ప్రవర్తన గమనిస్తూ ఉండాల్సిందే. అది మన ఆలోచన తీరుని ప్రభావితం చేయకూడదన్నది భగవద్గీత చెబుతున్నటువంటి మాట. భగవద్గీతలోని ప్రతి అధ్యాయంలోనూ శరీరం శాశ్వతం కాదు, ఆత్మ ఒక్కటే శాశ్వతం అన్న మాట మనకు వినిపిస్తుంది. ఈ మాట నుంచి మనం రెండు విషయాలు నేర్చుకోవాల్సి ఉంది. డబ్బు, హోదా లాంటి తాత్కాలికమైనటువంటి ప్రలోభాలకి లొంగిపోకూడదని మొదటి విషయం. ఎలాంటి మార్పునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలనేది రెండో విషయము.
భగవద్గీతలో జ్ఞానానికి చాలా ప్రాధాన్యత కనిపిస్తుంది. అది మనం పెంచుకునేదైనా కావచ్చు, ఇతరుల నుంచి నేర్చుకునేదైనా కావచ్చు. చదువుతో, పరిశీలనతో, గురువులను కలవడంతో వీలైనంత జ్ఞానాన్ని పొందాలని చెబుతాడు శ్రీకృష్ణుడు. చేసే పని గురించి అవగాహనను పెంచుకొని స్కిల్స్ డెవలప్ చేసుకుంటే ఎలాంటి లక్ష్యాన్నైనా సులువుగా చేరుకోగలం. అటాచ్మెంట్ విత్ డిటాచ్మెంట్ అనేటువంటి సూత్రం భగవద్గీతలో స్పష్టంగా కనిపిస్తుంది. 100కి 100% మనసు పెట్టి పని చేయాలి. కానీ పని పూర్తయిన తర్వాత ఇక దాని గురించి ఆలోచించకూడదు. ఆఫీసులో ఉంటూ ఇంటి గురించి ఆలోచించడం, ఇంట్లో ఉంటూ ఆఫీస్ పని గురించి కంగారు పడుతూ ఉండేటువంటి వారికి ఇదో పాఠం. నిన్న చేసిన పని గురించి ఆలోచిస్తూ కూర్చునే వారికి ఇది ఒక గుణపాఠం. మనందరం గట్టిగా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం ఒకటే ఒకటి, ఒకరు చెడిపోవడానికైనా బాగుపడడానికైనా అతని ఆలోచనలే కారణం. మన ఆలోచనలు గొప్పగా ఉంటే మనకి బెస్ట్ ఫ్రెండ్ మనమే. అదే మన ఆలోచనలు సవ్యంగా లేకపోతే మన భద్రశత్రువు కూడా మనమే అంటుంది శ్రీమద్ భగవద్గీత. భగవద్గీత బోధనలతో ఆఫీసులో మనం సాధించగలిగేటువంటి మార్పులేంటో ఒకసారి కూలంకషంగా చూద్దాం. ఒత్తిడిని జయించగలం, భయాన్ని అధిగమించి ధైర్యంగా ముందుకు సాగగలం, ఫలితం ఆలోచించకుండా కర్తవ్యాన్ని నిబద్ధతగా చేయగలం, కార్యస్థలంలో కోపం, అసూయ, ద్వేషం తగ్గించుకోవచ్చు, సమతుల్యమైనటువంటి మనస్తత్వాన్ని అలవర్చుకొని మానసిక ప్రశాంతత పొందగలం, అవసరమైనప్పుడు ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకోగలం, నేర్చుకోగలం. కురుక్షేత్రం ఒక యుద్ధం, కార్యక్షేత్రం మరో యుద్ధం. అర్జునుడికి ధైర్యం చెప్పినటువంటి భగవంతుడు మన కార్యరంగంలో కూడా మార్గం చూపుతాడు. భగవద్గీత బోధనలను ఉద్యోగ జీవితంలో అమలు చేసి విజయం సాధించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.